వీళ్ళందరూ వాళ్ళ పిల్లలు చూసుకున్న వాళ్ళే. ఈ దుస్థితి అనేది ఎవరికి కాకూడదు. వాళ్ళ తల్లిదండ్రులను కానీ చూసుకోలేకపోవటం వల్ల వాళ్ళు ఓల్డేజ్ హోమ్లో ఇలా ఈ విధంగా ఉన్నారు. వాళ్ళ పిల్లలు కనుక చూసుకుంటే కనుక ఈ స్థితిలో వీళ్ళు ఉండేవాళ్ళు కాదు. మీకు అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ సంస్థకి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసాం. రేపు ఫ్యూచర్లో మీరు మంచి పొజిషన్లో ఉంటే ఇలాంటి సంస్థని మీరు ఆదుకోవాలి, ఓకేనా?
అది మే
ఈ అవేర్నెస్ కోసమే మిమ్మల్ని మేము తీసుకొచ్చింది. ఎస్పెషల్లీ జేడి, జేడబ్ల్యూ, ఎస్డి, ఎస్డబ్ల్యూని తీసుకొచ్చింది. అందుకే అంటారు సీనియర్స్ కూడా చెప్తారన్న ఉద్దేశంతో సీనియర్ని మేము ఇంట్రడ్యూస్ చేసాం. మనం ఇచ్చేది టోకెన్ ఆఫే, కానీ మీలో అవేర్నెస్ వస్తే ఇలాంటి సంస్థని ఇంకా చాలా గొప్పగా తీసుకెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో one of the social service activity కింద మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. Are you happy? ఇది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది మీరు మీ వర్డ్స్లో కూడా మీరు చెప్పండి.
Humanity, kindness, like ones they improve.
human
అది పెరగటం కోసం ఇది తీసుకొచ్చింది మిమ్మల్ని. ఎస్పెషల్లీ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది కూడా ఆ ప్రాసెస్లోనే. మీ కాలేజీని, మీ స్కూల్స్ని ఇలాగే మీరు మోటివేట్ చేస్తారనే అనిల్ సార్ గత రెండు మూడు రోజుల నుంచి యుద్ధం చేసి తీసుకొచ్చాడు మనల్ని ఇక్కడికి. ఆయన లేకపోతే ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. ఆయన చేసిన పని ఎలాంటిదో చూసారుగా. ఇప్పుడు మనం ఎన్నో పాపాలు చేసాం, అన్నీ ఒక్క రవ్వలో ఆయన ద్వారా మనం మొత్తం ఎగిరిపోయింది.
అది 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 అలాగే త్రిబుల్ IT candidates ఎవరైతే ఉన్నారో వెయ్యి నూట పదహారులు ఇచ్చారు. సాబు మహేందర్ సింగ్ సాబు ఎస్ఎం సార్ వచ్చేసేసి పదకొండు వందలు ఇచ్చారు. We are happy. ఇది ఏ మూలకి సరిపోవు మనకి, కానీ మా వంతు మేము స్పాన్సర్ డొనేషన్ చేసాం అనమాట. అంటే ఎంతన్నా డొనేషన్ అనేది ఎంతన్నా ఇవ్వచ్చు, దాని ఆశ అంటే దానికి లిమిట్ లేదు. మన దగ్గర ఎంతైతే మనం ఎంతైతే ఎగరగలుగుతామో అంతవరకే చేయగలిగాం. ఇంకా ఫ్యూచర్లో ఇంకా రావాలనే ఉద్దేశంతో నేను కోరుకుంటూ చేస్తాను.